అందరికీ నమస్కారం. Welcome to our channel. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ కూడా ఈరోజు రాత్రి 10 గంటల నుంచి కూడా మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఏ జిల్లాల్లో మనకు వర్షాలు కురుస్తాయి, ఎన్ని రోజుల పాటు కూడా కురుస్తాయి, తెలంగాణలో ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయి, ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని రైతులు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే చెబుతుంది. ముఖ్యంగా చూసుకుంటే కుమరంభీం, ఆసిఫాబాదు, మంచిర్యాల, నిర్మల్, ఆదిలాబాదు, జగిత్యాల, నిజామాబాదు, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఇక అలాగే మనకు భద్రాద్రి, ములుగు, మహబూబాబాదు, వరంగల్, ఖమ్మం జిల్లాల్లో కూడా వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అయితే చెబుతుందన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని సూచిస్తుంది. ఇక ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది వాతావరణ శాఖ. కాబట్టి ఈ విధంగా రైతులకు సంబంధించి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని తెలంగాణలో ఈ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని తెలియజేసింది. ఇక రెండో చూసుకుంటే మనకు ఆంధ్రప్రదేశ్లో కనుక చూసుకున్నట్లయితే మనకు మరొక 2 రోజుల పాటు కూడా ఈ రోజు నుంచి మనకు దక్షిణ కోస్తా, ఉత్తర కోస్తా, రాయలసీమ జిల్లాలతో అనేక ప్రాంతాల్లో మనకు వర్షాలు కురుస్తాయని, రాష్ట్రమంతటా కురవకపోయినా కూడా ఈ జిల్లాల్లో, ఈ ప్రాంతాల్లోని కొన్ని జిల్లాల్లో మాత్రమే అక్కడక్కడ కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే చెబుతోంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.